లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ధనులగ్న జాతకులకి మంగళవారం ఏ హోరా కాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. వీరికి మంగళవారం నిజంగా జయవారంగానే మనం పరిగణించవచ్చు. రవిహోర సమస్త శుభకార్యాలకి అలాగే రాజకీయ నాయకుల్ని అధికారుల్ని కలవడానికి ఉపయోగించుకోవచ్చు. చంద్రహోర సమస్త శుభకార్యాలకు వినియోగించుకోవచ్చు. కుజహోర వ్యవసాయ శుభకార్యాలకు వినియోగించుకోవచ్చు. బుధహోర సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శుక్రహోర గురు శుక్రులకు విరోధం ఉన్నప్పటికీ కూడా మంగళవారం సమస్త శుభకార్యాలకి అంటే ఏదైనా శుభ విషయాలు మంచి విషయాల గురించి చర్చించడానికి అనుకూలంగా ఉంటుంది. గురుహోర సమస్త వ్యవహారాలకి రాజకీయ నాయకులను కలవడానికి కూడా వినియోగపడుతుంది. శనిహోర సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు ధనుర్లగ్న జాతకులకి ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రీమాత్రే నమః.